మీరు ఏం చదువుతున్నారు?
బీటెక్ అయిపోయింది.
ఆహా, ఓకే, బీటెక్ అయిపోయిందా? అంటే మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటది.
లేదు.
దేంట్లో కూడా చెప్తాను నేను.
ఆ,
బీటెక్ లో ఎక్స్పీరియన్స్ కాదు, మీరు ఇప్పటివరకు ఎవరైనా లవ్ చేయడం కానీ మిమ్మల్ని ఎవరైనా ప్రపోజ్ చేయడం కానీ చేశారా?
ఆ, అలాంటివి ఏటొద్దు, ఏటొద్దు.
ఏటొద్దా? మరి ఏటి కావాలి మీకు?
వాటర్ మెలన్
కొట్టు మందే కానీ అంటే ఇప్పుడు వాలెంటైన్స్ డే వస్తుంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
వస్తుందా? తిని పడుకుంటాను, తిని పడుకుంటాను.
అంటే మీకు సెలబ్రేట్ చేసుకోరా మీరు?
చేసుకో.
మదర్స్ డే, మదర్స్ డే ఎప్పుడు?
తెలీదు, తెలీదు, తెలీదు.
ఫాదర్స్ డే, వాలెంటైన్స్ డే తెలుసు. పనులు పనులు
పని లేదు, దాంతో పెద్ద పని లేదు,
అంటే చిన్నప్పుడు నేను జరుపుకోలేదా?
జరుపుకోలేదు.
సరే, చేసుకునే వాళ్ళని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
మండిపోతుంటది.
మండిపోతుంటదా? ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు ఉంటారు కదా, రోజ్ డేకి మా లవర్ రోజు ఇచ్చాడు, అమ్మో టెడ్డీ డేకి మా లవర్ టెడ్డీ ఇచ్చాడు, అలాంటి విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
బ్యాక్ ప్యాక్ లో కారం కొండ ఉంటే మొహం మీద కొట్టాలనిపిస్తుంది.
అవునా? మామూలుగా స్టేటస్ పెడతారు కదా, ఆ టుడే my బంగారం happy rose day many more to our love, మనం ఇంకా ఎన్నో రోజ్ డేలు జరుపుకోవాలి అని పెడతారు కదా, అవి చూసినప్పుడు ఏమ ఏమని ఎందుకు
ఉమ్, జాలనిపిస్తుంది. నిబ్బా నిబ్బిలు
మరి పార్కులు అవి క్లోజ్ చేస్తాం అంటున్నారు కదా ఆ ఫోర్టీన్త్ అప్పుడు ఎలా అనిపిస్తుంది?
చేసి హాయిగా ఉంటది.
హాయిగా ఉంటుందా? మరి పాపం వాళ్ళు ఎక్కడ కలుస్తారు? లవర్స్ కదా, ఏకాంతంగా ఒక ప్లేస్ కావాలి.
వాళ్ళకి బోల్డ్ చాయిస్లు ఉంటాయండి, అంతే.
ఆ అంతే అంటారా? ఇప్పుడు చాలా మంది మీకు ఫోన్ చేస్తారు ఫ్రెండ్స్ ఎవరో ఒకరు, అవే ఈ రోజు మా బంగారం నాకు ఈ రోజు చాక్లెట్ డేకి నాకు చాక్లెట్స్ ఇచ్చాడు ఎంత హ్యాపీగా ఉన్నాయో చెప్తారు కదా, అవి వింటే మీకు అనిపిస్తుంది?
బూతులు వస్తాయి.
మీకు ఎవరైనా రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు అలా ఫోన్లు చేసి?
ఆ ఉన్నారు ఉన్నారు.
ఎలా ఎలా చెప్తారు వాళ్ళు?
ఫోన్ చేసి ఇవి చేసాము అవి చేసాము ఏం చెయ్యాలని సజెషన్లు మా దగ్గరే తీసుకుంటారు.
మీరు ఇస్తారా సరే?
సెట్ చేయమని మమ్మల్ని తినేస్తారు.
మీరు సెట్ చేస్తారా?
చిచ్చి అసలు నేను
మీకు ఎందుకు లవ్ అంటే ఇంత విరక్తి, విసుగు, వాంతు చెప్పండి?
లవ్ అంటే కాదు, ఇప్పుడు లవ్ అంటే ట్యాగ్ పెట్టుకొని చేసేదానికి విసుగు చిరాకు.
అవునా? మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా, లవ్ మ్యారేజ్ చేసుకుంటారా?
అసలు మ్యారేజ్ మీద ఒపీనియన్ లేదు. అది అలాగుంటది అనమాట నాకు కూడా.
ఆయన ఖాళీగా ఉన్నారు, పుచ్చకాయలు ఆయన ఖాళీగా ఉన్నాడు, వద్దా?
వద్దు, పర్లే ఉంచుకొని.
నెలకు లచ్చ అయినా వద్దా? వద్దా? అంటే మీరు ఫోర్టీన్త్ రోజు ఏం చేయరా?
చెప్పాను కదా తిని పడుకుంటాం.
Thank you, thank you.